పేపర్లో చూస్తూ ఉన్నాను, లేఖ రాశారు. బీఆర్ఎస్ రా నాయకురాలుగా రాశారా లేక జాగృతి నాయకురాలుగా రాశారా, అది స్పష్టత లేదు. రెండవది, కవిత గారు బీసీల గురించి ఖర్గే గారికి లెటర్ రాయడం అంటే నవ్వి పోదురుగాక నాకేమి సిగ్గు అన్న చందనంగా ఉంది. పదేళ్ళు అధికారులు ఉన్నారు, ఏ ఒక్క బీసీకి ఏం ఎలగబెట్టారమ్మా మీరు? స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి రిజర్వేషన్ని ఇరవై ఒకటి శాతానికి తగ్గించింది మీరు, మీ నాయన కాదా? గొర్రెలు బర్రెల పేరిట స్కాములు చేసి డబ్బులు దండుకుంది మీరు, మీ కుటుంబం కాదా? పదేళ్ళు అధికారులు ఉన్నప్పుడు నువ్వు ఎంపీగా ఉన్నావు, ఎమ్మెల్సీగా ఉన్నావు, జాగృతి అధ్యక్షురాలుగా ఉన్నావు. మీ ద్వారా నేను వారిని అడుగుతాను, ఒక్క ఒక్క ప్రెస్ కట్టింగ్ కానీ ఒక్క వీడియో కానీ చూపించగలుగుతారా ఆవిడ బీసీల గురించి మాట్లాడినట్టు మాట? మీ ద్వారా వారికి ఛాలెంజ్ చేస్తాను, ఒక్క ప్రెస్ క్లిప్పింగ్. ఆనాడు ఆవిడ కవిత గారు ఎంపీగా, జాగృతి అధ్యక్షురాలుగా, తర్వాత ఎమ్మెల్సీగా ఉండి బీసీల గురించి ఏదైనా ఒక మాట మాట్లాడినారా మీరు? ఇవాళ బీసీల గురించి రాజకీయ శూన్యంలో ఉన్నటువంటి కవిత గారు వారి మనుగడ కోసము, వారి అన్నతో ఉన్న ఆస్తి తగాదా నుంచి బయటపడేందుకు, ఆ ఆస్తి పంపకాలు వాటా తెగక ఆవిడ ఉనికి కాపాడుకోవడానికి బీసీల జపమెత్తుకుంది తప్ప ఆవిడ బీసీల కోసం చేసిందేమీ లేదు. ఆవిడ గారికి బీసీల గురించి మాట్లాడే అర్హత లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి ఆవిడ బీసీల విషయం మాట్లాడితే, yes we are the champions, S C S T B C మైనారిటీకి కాంగ్రెస్ పార్టీయే అండా. ఎందుకు చెప్తా ఉన్నానే మాట, ఎన్నికలకు ముందు ఇంతమంది బీసీలకు న్యాయం జరిగేది, అది ఇవ్వరు. ఇలా మేము చట్టం చేసి పార్లమెంటుకి పంపినాము, కేంద్రానికి పంపినాము. బీజేపీ నాయకులు దీని మీద మాట్లాడరు, దీని మీద స్పందించరు. కవిత గారు కొత్త అవతారం ఎత్తుకొని ఆవిడేదో బీసీల కోసం చేసినట్టుగా ఉద్యమాలు చేసిందట, ఎక్కడ చేసిందో నాకు అర్థమవుతలేదు. పద్దెనిమిది వరకు క్యాబినెట్లో ఒక మహిళ లేకుంటే ఆనాడు మాట్లాడే చాతకాని నువ్వు ఒక సాటి మహిళల గురించి ఎప్పుడన్నా గలమెత్తినవా?
ఇవాళ బీసీల గురించి, మహిళల గురించి ఆమె కొత్త ఆవిడ దుకాణం జాగృతి నడుపుకోవడానికి కోసం ఏదో బీసీల గురించి మాట్లాడతంటే నమ్మే పరిస్థితి రాష్ట్రంలో బీసీలు లేరు. టీఆర్ఎస్ నాయకులు ఏది చెప్పినా, ఇవాళ హరీష్ రావు గారు బాగా మాట్లాడుతారు బనకచర్ల గురించి. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రోజా ఇంట్లో వెళ్ళి చేపల పులుసు తిని రాయలసీమ రత్నాలసీమ చేస్తామని చెప్పింది మీరు కాదా? పక్క రాష్ట్రాలు బాగుపడ తప్పులేదు, కానీ మన రాష్ట్ర వాటాకు దెబ్బ తినకుండా చూడాల్సిన బాధ్యతలో ముఖ్యమంత్రి పదవిలో ఉండి మీరు మనకు రావాల్సిన నీటి వాటా విషయంలో మీరు కాంప్రమైజ్ అయ్యారు కాబట్టే మనకు నష్టం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బనకచర్ల విషయంలో పలుమార్లు ఉత్తరాలు రాసినట్టు ఘనత ఉత్తమ్ కుమార్ రెడ్డిది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్క నీటి బొట్టు కూడా వదలమని పట్టుదలతో కేంద్రం మీద ఒత్తిడి తెస్తేనే ఇవాళ పనులు ఆగినాయి. ఇది తెలిసి కూడా అబద్ధాలు మాట్లాడి ప్రజల మీద మాయ చేసే ప్రయత్నం హరీష్ రావు గారు చేస్తూ ఉన్నారు. ఇదే ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, బీసీల విషయంలో, ఎస్సీల విషయంలో, ఎస్టీల విషయంలో, మైనార్టీల విషయంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఏ ఇతర పార్టీకి లేదు. ఇవాళ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్ర గారు నియమింపారు. ఎంతమంది బీసీలను ఊరడించినారు మీరు? సమర్థవంతమైన బీసీ నాయకులు లేరా? ఇంత పెద్ద రాష్ట్రంలో యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని నిరూపైనటువంటి ఈ రాష్ట్రంలో మీరు ఒక బీసీని అధ్యక్ష పదవి చేయలేనటువంటి మీ నాయకత్వం ముఖ్యమంత్రుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. జనం రేపేం చేస్తారో చెప్తే నమ్మరు. ఇవాళ చేసి చూపించినవాడే మొనగాడు. ఇలా మేము డిప్యూటీ స్పీకర్ దళితులకు ఇచ్చాం, డిప్యూటీ సీఎం స్పీకర్ పదవి దళితులకు ఇచ్చాం, పీసీసీ పదవి బీసీకి ఇచ్చాం, ఐదుగురికి అవకాశాలు ఇచ్చాం ఎస్సీల్లో, ముగ్గురికి బీసీల్లో ఇచ్చాం, ట్రైబ్స్లో ఇచ్చాం, మైనార్టీకి ఇవ్వబోతా ఉన్నాం. పరిపూర్ణమైనటువంటి సామాజిక న్యాయం, సోషల్ ఇంజనీరింగ్ కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమవుతుంది. మా అఖిల భారత అధ్యక్షులు ఎవరు? మాకు నాయకత్వం వహిస్తుంది ఎవరు? ఇవన్నీ కూడా సజావుగా సమన్వయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ సమన్వయంలో భాగంగానే రేపు లాల్బాగ్ స్టేడియంలో జరప తలపెట్టిన దాదాపు నలభై నలభై ఐదు వేల డెలిగేట్స్ మీటింగ్లో మా ఆది నాయకుడు ప్రసంగిస్తాడు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ సమన్వయం ఎలా చేస్తుందో, ఏ రకంగా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నామో రేపు సమావేశంలో అన్ని విషయాలుగా మాట్లాడుకుంటాం. Thank you.
అసలు ఆవిడ ఏ పార్టీలో ఉంది? ఇప్పుడు జాగృతి నుంచి నిలబెడుతుందా, రేపు బీఆర్ఎస్ నుంచి నిలబెడుతుందా? బీఆర్ఎస్ నుంచి స్థానం ఏంటి? తెలంగాణ భవన్ ముఖం చాటేసిన నువ్వు బీఆర్ఎస్ గురించి మాట్లాడితే ఎట్లా? మీ వాటాలు తెగినాయా? అసలు మీ వాటాలు పంపకాలు జరిగినాయా? స్థానిక సంస్థలు బీఆర్ఎస్ అసలు ఎక్కడ ఉంది వారికి అవకాశము? ఏం చేశారో నాయకులు ఓటేస్తారు? తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్లు రైతు ఖాతాలో జమ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఎప్పుడిది? మీరు ఏడున్నర లక్షల కోట్ల అప్పు మాకు పెట్టిపోయినప్పటికీ కూడా అరవై వేల ఉద్యోగాలు సంవత్సరంలో ఇచ్చినట్టు ఘనత కాంగ్రెస్ పార్టీది. రైతు బంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, సన్న బియ్యాలకు ఐదు వందల బోనసు, సన్న బియ్యం బీదవాడికి నాణ్యమైన సన్న బియ్యం ఇవ్వడం, ఇందిరమ్మ ఇల్లు. పదేళ్ళు ఊరడించారు, పదేళ్ళు ఆశల పల్లెకలు ఊయిలా ఊపారు మమ్మల్ని. Double bedroom, double bedroom, double siren మోగినట్టే ఒక్క డబుల్ బెడ్రూమ్. ఇన్ని ఘనకార్యాలు చేసినటువంటి మమ్మల్ని క్షేత్రంలో వారు దాదాపు అరవై ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి మహానాయకుడు ఖర్గే గారు రేపు హైదరాబాద్కి, ఇవాళ సాయంత్రం హైదరాబాద్ వస్తున్నారు. రేపు ఉదయం పొలిటికల్ అఫైర్స్ కమిటీ గాంధీ భవన్లో పొలిటికల్ అఫైర్స్ కమిటీతో సమావేశమవుతారు. ఆ తర్వాత మా ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఫ్రంటల్ డిపార్ట్మెంట్ చైర్మన్స్తో సమావేశం అవుతారు. సాయంత్రం మూడు గంటలకి లాల్బాగ్ స్టేడియంలో జరిగే ఒక వినూత్నమైన కార్యక్రమం, ఏఐసిసి అధ్యక్షులు నేరుగా గ్రామ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులను ఉద్దేశించి సంబోధిస్తారు. దాంట్లో దాదాపు పన్నెండు వేల ఐదు వందల గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులతో పాటు జిల్లా కార్యవర్గాలు, మండల కార్యవర్గాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు అందరూ దాదాపుగా నలభై వేలకి పైగా రేపు నిజమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తల యొక్క సమ్మేళనం రేపు లాల్బాగ్ స్టేడియంలో. కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ. ఈ రాష్ట్రంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ఆరు మాసాలుగా విజయవంతంగా జరిగింది. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకి, అన్ని ప్రాంతాలకి, అన్ని కులాలకి సమన్యాయం చేసే పార్టీగా ఇవాళ సమన్వయం చేస్తున్న తరిమిల ఈ సమావేశం పేరు కూడా మా మా రేపు సమావేశం జరిగేటటువంటి పేరు కూడా సామాజిక న్యాయ.